డోన్ పట్టణంలో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రేషన్ డీలర్ కొనసాగాలంటే అప్పట్లో ఒక్కొక్కరి దగ్గర 30,000 రూపాయలు తీసుకున్నారని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి విమర్శించారు. ఇలా చేయడం ఆర్థిక నేరం కాదా, లేకుంటే మంచిదా లేక నీతే అని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి బుగ్గన మాట్లాడుతూ,
డీలర్లతో పాటు బియ్యం అండి. అప్పట్లో మీ ప్రోగ్రామ్స్ కంతా ఎవరండి భోజనాలు పెట్టిండేది? సంచులు సంచులు మీ ఉండూరుకు వచ్చినది ఎక్కడి నుంచి అండి? డీలర్లతో ఒక్కొక్క డీలర్తో ఎంత తీసుకున్నారండి అప్పట్లో? 30,000 కాదా తీసుకునేది డీలర్షిప్ కంటిన్యూ చేసేదానికి ఇచ్చేదానికి? ఇది ఆర్థిక నేరం కాదా? ఇది మంచిదే? మంచి అంటే ఇది నీతే? ఇది ఈ మధ్యలోనే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటే పేర్లు చెప్తే బాగుండదు, గౌరవం ఉంటుంది, మహిళ అని గౌరవం ఉంది కాబట్టి నేను పేరు ఎత్తడంలే. ఈ మధ్యలోనే మీరు పాతపేట లేకపోతే ఒక మట్కా వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి నాకు సహాయం చేయి, నాకు సపోర్ట్ చేయని అడిగేదానికి ఈ విధంగా నా మీద కేసులు పెట్టినారమ్మా అంటే మీరు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి ఎందుకన్నా కేసులు పెడతారు మట్కా వాళ్ళ మీద అని అడిగిన మాట వాస్తవమా కదా? మొన్న ఈ మధ్యలోనే బేతంచెర్ల గూటుపల్లెకి పోయి ఇంతకు ముందు దొంగ ఐరనోర్ జరుగుతుండే. దొంగ ఐరనోర్ జరిగేటప్పుడు, ఇల్లీగల్ ఐరనోర్ జరిగేటప్పుడు మీ మనుషులు వచ్చి మీరు గేటు పెట్టి మీరు వసూలు చేసి తుపాకులు ఇట్లా జీపు పెట్టి జీప్ పైన ఇట్లా తుపాకులు పెట్టి వసూలు చేసినది మర్చిపోయినారు అనుకుంటున్నారా బేతంచెర్ల ప్రజలు? మీరు మళ్ళా మొన్న వారం కింద గూటుపల్లెకి పోయి ఎవరో వచ్చి దొంగ ఐరనోర్ చేసుకోవాలా అంటే చేసుకుందరులే మేము వస్తానే అన్నారు. ఇది వాస్తవమా కాదా? ఈ మధ్యలోనే మీరు బేతంచెర్ల ముద్దవరం పోయినారు. ముద్దవరంలో దొంగసారాయి అమ్మేతోళ్ళు వచ్చి మేడం మేము దొంగసారాయి ఇది జరగడం లేదంటే వస్తాం మేము వస్తాను మీరు చేసుకుందరులే అని. ఇది వాస్తవం కాదా? అంటే ఇది ఆర్థిక నేరం కాదు. మీరు ఆ ఇంటర్వ్యూలోనే చెప్పినారు, ఏమని చెప్పినారు? తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు కొన్ని కండిషన్స్ పెట్టినాను. ఆ కండిషన్స్లో ఏది వేదవతి, గుండ్రేవుల, ఆర్డిఎస్, హెచ్ఎన్ఎస్ఎస్ అనేది పూర్తి కావాలని చెప్పి ఆ కండిషన్స్ పెట్టి ఆ కండిషన్స్ వల్లనే నేను వచ్చినా అని అంటున్నారు. ఈరోజు మీరేమంటున్నారు? డోన్ అంటే నాకు అమితమైన ప్రేమ అని కదా. ఇప్పుడు ఇందులో వేదవతి డోన్కి ఏమన్నా సంబంధం ఉందా? గుండ్రేవుల డోన్కి ఏమన్నా సంబంధం ఉందా? ఆర్డిఎస్ డోన్కి ఏమన్నా సంబంధం ఉందా? నిజం చెప్పాలంటే హెచ్ఎన్ఎస్ఎస్ ఆటోమేటిక్గా అది రాజశేఖర రెడ్డి గారి వలన జరిగినది. ప్రధానమైన హెచ్ఎన్ఎస్ఎస్ ఏరియా అంతా కూడా పత్తికొండకు పోతుంది. హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి డైరెక్ట్గా ఆయకట్టు అనేది డోన్లు ఎక్కడ లేదు. హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి కేవలము మనం పూర్తి చేసిన 77 చెరువుల ప్రాజెక్టు వలన నీళ్లు డోన్ పల్లెలకు, ప్యాపిలి పల్లెలకు వస్తున్నాయి తప్ప ఈ 4 ప్రాజెక్ట్స్ కూడా ప్రధానంగా కర్నూలు పార్లమెంట్కి సంబంధించింది. ఇప్పుడు మీరు చెప్పండి, మీకు డోన్ మీద అని అమితమైన ప్రేమ ఉన్నప్పుడు డోన్ గురించి మీకు మీరు పెట్టిన కండిషన్స్లో ఎక్కడ ఉంది?
ఇంకోటి చెప్తారు, juice factory, tomato juice factory, tomato puree factory మంచిది, సంతోషం. అందులో కూడా మీరు మొదలుపెట్టి కర్నూలులో ఎక్కువ టమాటోలు ఉంటాయని చెప్తూ ఇంటర్వ్యూలో ఆలూరు గురించి ఎక్కువసేపు ప్రస్తావన. సరే, ఆలూరు మీద మీకు ప్రేమ ఉండొచ్చు, నేను కాదన్ను. మీ ఇన్లాస్ ప్లేస్ కూడా సంతోషం, మంచి, ఎవరికైనా కానీ వాళ్ళ అత్తగారింటి మీద ప్రేమ ఉంటుంది, నేనైతే కాదన్ను. కానీ మీరు ఎక్కువ అటువైపు గురించి మాట్లాడుతూ మధ్యలో ఒక ప్రస్తావన ఊరికే డోన్ అని చెప్పినారు. అది కూడా ఎట్లా పాసింగ్ రిమార్క్ టైపులో, కానీ అది కూడా ఓకే. మీరు ఈ జ్యూస్ ఫ్యాక్టరీకి సంబంధించి టమాటో ఫ్యాక్టరీ గురించి ఇంతవరకు ఎక్కడన్నా ఏమన్నా రిప్రజెంటేషన్ చేయడం జరిగిందా? మీరు దీని గురించి ఏదన్నా ఫాలో అప్ చేసినారా? మీరు ఏదన్నా మీరు ప్రభుత్వంతో కానీ కంపెనీలతో కానీ ఇంకోరితో కానీ మీరు కరస్పాండెన్స్ జరిపినట్లు ఎక్కడన్నా ఏమన్నా దాఖలాలు ఉన్నాయి? ఇప్పుడు మనం ఊరికే నేను స్టీల్ ఫ్యాక్టరీ తెద్దాము బాగుంటుంది, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తెద్దాం బాగుంటుంది అనుకుండేవి చాలా బాగుంటాయి. ప్రతి మనిషికి రాజకీయ నాయకుడు అన్న తర్వాత ఎవరైనా కానీ ప్రజాసేవ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలనే ఉంటుంది. చేయకూడదని కూర్చుండే వాళ్ళు రాజకీయాల్లోకి ఎందుకు వస్తారు? చేయాలని ఉంటుంది. కానీ మీరు చేసినది ఏదన్నా కానీ యాక్చువల్గా కాంక్రీట్గా కనపడుతుందా?